ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం విలువలు, కక్ష సాధింపు రాజకీయాలు ఉండకూడదు, వివక్ష ఉండకూడదు అంటూ మాట్లాడడం, ఒక్కసారి అధికారంలోనికి రాగానే మళ్ళీ అదే పనులు చేయడం. సీనియర్ నాయకుడు అని చెప్పుకునే chandrababu naidu కూడా అందుకు అతీతంగా నిలవలేకపోతున్నారు. ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. అప్పుడే ఆయనకు ఆయనే ఒక రకమైన తీర్పులు ఇచ్చేస్తూ కొందరు అధికారులను వేటాడడం వెంటాడడం మొదలుపెట్టారు. నిన్న సీఎస్నైతే బయట నిలబెట్టి బయట కూర్చోబెట్టి దాదాపు అవమానించారు. మీతో కాస్త కొన్ని విషయాలు చెప్పాల్సి ఉందని అని అన్నా కూడా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదని బయట పంపించారు. ముగ్గురు ఐపీఎస్ని, ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను chandrababu naidu ఇంటి వద్ద గేటు వద్దే నిలబెట్టారు. గేటు బయటే, కనీసం కలిసేందుకు కూడా అవకాశం లేదు. అందుకు కారణాలను కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా చెబుతూ ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నదానికి కూడా. ముగ్గురు ఐపీఎస్ అధికారులు, సిఐడి చీఫ్ సంజయ్ చంద్రబాబు నాయుడిని మర్యాదపూర్వకంగా కలవడానికి అక్కడికి వెళ్ళారు. కానీ గేటు దగ్గరే కానిస్టేబుళ్ళు ఆపేశారు. గేటు సిబ్బంది లోపల ఉన్న అధికారులకు ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పేందుకు, చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు చెప్పేందుకు సంజయ్ వచ్చారు సిఐడి చీఫ్ అని చెప్తే అధికారులు అనుమతి లేదు. దాంతో కానిస్టేబుల్ బయటకు పంపించారు. అందుకు కారణం ఈనాడు రాస్తోంది, చంద్రబాబుపై అక్రమ కేసుల నమోదులో సంజయ్ కీలకంగా వ్యవహరించారు. అంటే ఆ కారణంగానే ఈయన్ని లోపలికి రానియలేదని ఈనాడు పరోక్షంగా చెప్తోంది. ఒకవేళ నిజంగా ఆయన అక్రమంగా ఆ కేసుల విషయంలో వ్యవహరించి ఉంటే దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలి. కోర్టులు నిర్ణయిస్తాయి తప్పు చేశారా లేదా అని. కానీ ముందే ఒక డిసైడ్ అయిపోయి ఆయన్ని కనీసం కలిసేందుకు కట్టసీగా వచ్చి శుభాకాంక్షలు చెప్పేందుకు కూడా ఒక సీనియర్ ఐపీఎస్కు chandrababu naidu అనుమతి ఇవ్వలేదు అంటే కక్ష సాధింపు రాజకీయాలను ఇంకా ముఖ్యమంత్రి పదవి చేపట్టక ముందే chandrababu naidu మొదలుపెట్టారని చెప్పాలి. ఇంకో సీనియర్ ఐపీఎస్ అధికారి kolli raghuramireddy, ఆయన కూడా అనుమతి నిరాకరించారు కలవడానికి. చంద్రబాబు నాయుడిని కలిసి శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను అని సిబ్బందికి ఫోన్ చేస్తే అనుమతి ఇవ్వలేదు, అవసరం లేదని చెప్పేశారు ఆయన్ని కూడా. ఈయన ఎందుకు అనుమతి ఇవ్వలేదు అన్నదానికి ఈనాడు కారణం, నంద్యాలలో చంద్రబాబు నాయుడును అరెస్టు చేసే విషయంలో రఘురామరెడ్డి కీలకంగా వ్యవహరించారు. అంటే అరెస్టు చేశారు కాబట్టి కక్ష సాధింపు అన్నమాట. ఆ అరెస్ట్ అక్రమం అయితే ఈయన చట్టానికి విరుద్ధంగా వ్యవహరించి ఉంటే చర్యలు తీసుకోవచ్చు ప్రభుత్వం. కానీ కనీసం శుభాకాంక్షలు చెప్పేందుకు కూడా అనుమతి ఇవ్వలేదు అంటే ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి కంటే దారుణంగా ఉంది కదా పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కనీసం ఏబీ వెంకటేశ్వరరావును కలిసేందుకైనా కట్టసీగా అనుమతి ఇచ్చారు. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అయినా ఒక అధికారిని టార్గెట్ చేశారు ఎక్కువగా, కానీ ఇప్పుడు చాలామందిని టార్గెట్ చేసేందుకు సిద్ధమయ్యారు కదా. పైగా వీటిని సమర్థించుకుంటూ ఉన్నారు. సిఐడి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన సీతారామాంజనేయులు కూడా ఇదే పరిస్థితి. గేటు బయట ఆపేశారు కానిస్టేబుల్, అనుమతి లేకుంటే ఆయన కూడా వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
ఇంకా డిప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఎవ్వరూ ఇంకా ఈ రాష్ట్రం వదిలి ఇప్పట్లో వెళ్ళే పరిస్థితి ఉండదు, మీ అందరినీ ఇక్కడే పెట్టి మీ అందరినీ వేటాడతాం అని తెలుగుదేశం పార్టీ మీడియాలో వరుసగా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళంతా నిజంగా అక్రమాలు చేసింటే దర్యాప్తు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. కానీ సీనియర్ ఐపీఎస్లు, ఐఏఎస్ని కనీసం కలిసి కట్టసిగా శుభాకాంక్షలు చెప్పడానికి కూడా అనుమతించలేకపోవడం, వాళ్ళ ద్వారా కనీసం శుభాకాంక్షలు అందుకునేంత సంయమనం కూడా తెలుగుదేశం పార్టీ అధినేత సీనియర్ నాయకుడైన chandrababu naidu లాంటి వాళ్ళు కూడా ఆ మాత్రం సంయమనం మెయింటైన్ చేయలేకపోతూ ఉన్నారు. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి చేసిన కక్ష సాధింపు రాజకీయాలు ఎంత, ఈ కక్ష సాధింపు రాజకీయాల ముందు ఇంకా ముఖ్యమంత్రి పదవి చేపట్టక ముందే ఈ స్థాయిలో పరిస్థితి ఉంటే ఇంకా అధికారం చేపట్టిన తర్వాత ఇంకే స్థాయిలో కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడతారు చూడాలి. కాకపోతే ఇవన్నీ ఒకవేళ నిజంగానే ఇలా కక్ష సాధింపు రాజకీయాలకు దిగితే వీటన్నిటికీ కూడా ఏ రాజకీయ పార్టీ అయినా తర్వాత మూల్యం చెల్లించుకుంటుంది.